నమస్తే, welcome to dot news. నిప్పు నీరు కలుస్తుందా? ఎప్పటికీ కలవదు. రెండు బద్ధ శత్రువులు ఈ సృష్టి ఉన్నంత కాలం అవి రెండూ కలవనే కలవవు. వాటిని కలపాలని చూస్తే మధ్యలో ఉన్న వాళ్ళు మసైపోతారు. ఎస్, నిప్పు నిప్పే, నీరు నీరే, దేని దారి దానిదే. ఏపీ రాజకీయాలను చూస్తుంటే ఇదే అర్థమవుతుంది. కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం ఒకే తాటిపైకి నడవడం అంటే నిప్పు నీరు కలవడమే. అది సాధ్యమా? ఒకవేళ కలిసినా ఎలాంటి మనస్పర్ధలు లేకుండా జర్నీ సాగుతుందా అంటే ఆదిలోనే మొదలైంది హంసపాదు అన్నట్లు తొలి జాబితా విడుదల సమయంలోనే తేటతెల్లమైంది బాబు చాణక్యం, పవన్ చేతకానితనం అంటున్నారు ఏపీ ఓటర్లు. మరి వీళ్ల పొత్తు ప్రయాణం జగన్ను దెబ్బతీస్తుందా? వాళ్లే దెబ్బైపోతారా? Watch this dot news special story. Triple R సినిమాలో నిప్పు నీరు లాంటి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ కలిసిపోయారు. నటన రక్తి కట్టించింది, ఆస్కార్ స్థాయికి సినిమాను తీసుకువెళ్లారు. బట్ రియల్ లైఫ్ లో సాధ్యమా? జరిగిన పరిణామాలను బట్టి చూస్తే అస్సలు సాధ్యం కానేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా పోస్టులను కూడా కాపు, కమ్మ సామాజిక వర్గాలకు చెందిన రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు. మావాడితో మీవాడేంట్రా అంటూ ఫ్లెక్సీలను చించి కొట్టుకున్నారు కూడా. జస్ట్ సినిమాకే సామాజిక వర్గాల ఎఫెక్ట్ ఇలా ఉంటే ఇక పొలిటికల్ గా ఎలా ఉంటుంది? ఏపీ పొలిటికల్ సీన్ యమ హీటెక్కింది. అటు చంద్రబాబు, ఇటు pawankalyan ఇద్దరు ఆయా పార్టీలకు బాసులే. కానీ ఇద్దరు కలవడం అనేది నిప్పు నీరు కలవడం లాంటిదే. ఒకప్పుడు వీళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు అమ్మనా బూతులు తిట్టుకున్న వాళ్లే. కానీ రాజకీయాల్లో ఎప్పుడు శాశ్వత శత్రువులు ఉండరనేది జగమెరిగిన సత్యం. పరిస్థితులను బట్టి ఎవరు ఎప్పుడు కలుస్తారో చెప్పలేం. అలాగే చంద్రబాబు, pawankalyan కలిశారు. అధికారంలో ఉన్న జగన్ను గద్దె దించాలని అందుకే కలిశామని, కూటమి కట్టామని కుండబద్దలు కొడుతున్నారు నేతలు. మంచిదే, కానీ వాళ్ల సామాజిక వర్గాల నుంచి ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితులు ఈ ఇద్దరికి నిద్ర లేకుండా చేస్తున్నాయి. చివరకు అభ్యర్థుల తొలి జాబితా విడుదల సమయంలోనూ చంద్రబాబు కాపులకు అన్యాయం చేశారని హోల్ స్టేట్ ఏపీ టాక్. తన పార్టీకి 94 సీట్లను ప్రకటించి జనసేనకు కేవలం 24 సీట్లను ఇచ్చి పవన్ కళ్యాణ్తో పాటు కాపులకు, బలిజలకు పూర్తిగా తన రాజకీయమేంటో చూపించారు చంద్రబాబుని చెప్పుకుంటున్నారు ఏపీ ఓటర్లు. ఈ రెండు వర్గాలు ఎప్పటికీ కలవని, పైగా చంద్రబాబు లాంటి రాజకీయ చాణక్యుడు కలవడం అంటే సూర్యుడు పడమరన ఉదయించినట్లని చెప్పుకుంటున్నారు. రాజకీయంగా కలిసినట్లు పవన్ను మైమరిపించిన రిజల్ట్ ఏంటో తొలి జాబితా విడుదల సమయంలోనే చూపించారని కాపు నేతల కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయినా పవన్ కు ఇంకా తత్వం బోధపడలేదనేది బాబు పంచనే ఉన్నారని హరిరామ జోగయ్య లాంటి సీనియర్లు నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. నీరు నిప్పు ఎప్పటికీ కలవని పవన్ కు అర్థమయ్యేలోపు చంద్రబాబు 70mm లో పొలిటికల్ మ్యాజిక్ మూవీ చూపిస్తారని చెబుతున్నారు. అరే సాంబా, ఎంతసేపు నువ్వు రాసుకోవడమేనా? మీ గబ్బర్ సింగ్ కు ఏమైనా చెప్పేదుందా? కాస్త చెప్పరా బాబు అని జన సైనికులే చెప్పలేక చెవులు కొరుక్కుంటున్నారు.
Please subscribe dot news.